Hi, hello, welcome back to our channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఇది మన vlog వచ్చేసి ఇదో సోమవారంది. సోమవారం అయితే నేను మార్నింగ్ లేసి పలావ్కి అయితే రెడీ చేసుకున్నాను. వెజిటేబుల్ పలావ్ అయితే చేసేసి తరకారీ అంతా వేసినాను. ఏమేమి వేసినానంటే క్యారెట్, బీన్స్, బఠానీ, టమాటో, ఆనియన్ అన్నీ వేసి కట్ చేసుకుని ఇంకా పలావ్ అయితే నేను పలావ్కి రెడీ చేసేసి ఇంకొక సైడ్ అయితే పాలు కాగబెట్టుకొని ఇంకా ఆ తర్వాత అయితే పలావ్ రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే కాలేజీకి నాష్టా కావాలి కదని నాష్టా రెడీ చేసేసి ఆ తర్వాత వాకింగ్ పోయేసి వచ్చి, ఈ మధ్య అయితే వాకింగ్ పోలేదు, చలి జాస్తి అనేసి. ఇప్పుడు ఒక వారం ఇంకా చలి తక్కువగా ఉంటే సరే అనేసి పోదామని స్టార్ట్ చేసినాను వాకింగ్. ఇంకా వాకింగ్ పోయేసి వచ్చి ఆ తర్వాత అయితే సోమవారం కదా, ఇండ్లు వాకింగ్లు అన్నీ కడుక్కొని ఇంకా పూజకైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా మరుసటి రోజు అయితే రథసప్తమి అనేసి ఇంకా సోమవారమే అంతా క్లీన్ చేసుకునేసి కలశం అయితే పెట్టుకునేసి అంత ఇంట్లో అయితే నేను పూజ చేసుకున్నాను. ఇంకా పలావుకైతే ఈరోజు కొత్తిమీర జాస్తి ఉంటే కొత్తిమీర వేసినాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఉన్నప్పుడైతే ఇలా కొత్తిమీర రుబ్బి వేసుకుంటే చాలా బాగుంటుంది, అట్లే వేస్తే పిల్లోళ్ళు తినరు కదా అందుకని. ఇంకా ఆ తర్వాత ఇండ్లు వాకిండ్లు అన్నీ తుడుచుకునేసి పూజ అయితే నేను పూజ చేసుకునేసినాను. 10:30 అయింది పూజ అయ్యేపటికి నాకు. ఇంకా ఆ తర్వాత అయితే గుడికి అయితే వెళ్ళలేదు, టైం లేదు అని ఇంకా టిఫిన్ చేసేసినాను. ఇంకా తొందర తొందరగా ఇంకా మరుసటి రోజు అయితే రథసప్తమి వస్తుంది కదా మంగళవారం అని, సోమవారం అన్నీ ప్రిపేర్ చేసి పూజ అయితే చేసుకునేసినాను కంప్లీట్గా. చూడండి, మన పలావ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు, మన వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది పలావ్ అయితే. ఇలా మనం పచ్చిమిర్చిను, పుదీనా, కొత్తిమీర మూడు రుబ్బి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది మిక్సీ పట్టుకొని. ఇంకా నేనైతే పలావ్లోకి అయితే మసురు బజ్జీ చేసినాను. మామూలుగా అయితే మేము మసురు బజ్జీనే చేసుకుంటాం కాబట్టి మసురు బజ్జీలోకి క్యారెట్ ఒకటి కట్ చేసి వేసినాను. క్యారెట్, ఆనియన్, కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా నేనైతే పూజ అంతా చేసుకునేసి ఇంకా ఆ రోజైతే మన చెట్లలోనే పూలు అయితే బాగా ఇడిగినాయి కాబట్టి చూడండి, దేవునికి పూజ చేసుకుంటే ఎంత తృప్తిగా అనిపిస్తుంది. మన వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా thanks అబ్బా. ప్లీజ్.